ఇవాళ మనం కోట రోడ్ల దుస్థితి గురించి చూపించడానికి చేస్తున్న ప్రయత్నం. ఇప్పుడు మనం ఇండియన్ ఆయిల్, మన కుక్కపాడు రోడ్లో ఉండే Indian oil bunk, petrol bunk Sarvottam Reddy గారిది అక్కడ నుంచి స్టార్ట్ చేసాం. చూడండి కోట రోడ్లు ఎంత దయనీయ స్థితిలో ఉన్నాయో. అయ్యా, నేను ప్రతిసారి కోట రోడ్లు బాగలేవు అంటున్నానంటే అది ఎవరిని ఉద్దేశించి కాదు, నా ఊరు నాకు బాగుండాలనే ఒక చిన్న సదుద్దేశంతోనే. సో నేను ఇలా మాట్లాడిన ప్రతిసారి, కోట రోడ్ల గురించి పెట్టిన ప్రతిసారి నా మీద ఒక ద్వేషపూరితమైన ఆలోచనలతో చాలామంది ద్వేషాన్ని పెంచుకుంటున్నారు. అయ్యా, నేను ఈరోజు ఏం కొత్తగా అడగట్లా, పాత గవర్నమెంట్ నుంచి అడుగుతూనే ఉన్నా. అప్పటి నుంచి నాకు సరైన సమాధానం రాలేదు. ఇప్పటికీ నాకు సరైన సమాధానం వచ్చిందని అనుకోవట్లేదు. ఎందుకంటే కోట రోడ్లు అయితే ఖచ్చితంగా బాగుపడలేదు. ఏదో నామకే వస్తే బస్ స్టాండ్ నుంచి గోపాలరెడ్డి బొమ్మ దాకా వేశారు. కానీ ఇప్పుడు చూడండి రోడ్లు, చూడండి ఫ్యామిలీస్ వెళ్తున్నాయి, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతుంటారు. చూడండి రోడ్లు పడితే ఏంది పరిస్థితి. ఇప్పుడు నేను మీకు కోట తూపిలిపాలెం వెళ్ళే, చిల్లకూరు నుంచి తూపిలిపాలెం వెళ్ళే స్టేట్ హైవే అని చెప్పారు. దీన్ని మరమ్మతు, దీన్ని వేస్తూ ఎందుకు ఆపేశారో ఇప్పటికీ నాకు సమాధానం లేదు. చూడండి రోడ్డు, ఆ మెయిన్ రోడ్లో ఎంత దారుణమైన పరిస్థితిలో ఉందో. అక్కడ కర్రలు కూడా నాటడం మీరు చూస్తున్నారు. ఇది పంచాయతీ ఆఫీస్ ముందే ఉంది, సచివాలయం, పంచాయతీ ఆఫీసు. ఇక్కడ ఎంతోమంది వస్తూ పోతూ ఉంటారు. ఏదైనా యాక్సిడెంట్ జరిగితే దానికి ఎలాంటి బాధ్యత ఎవరు వహిస్తారు? Prevention is better than cure అన్నట్టు నేను ముందుగా అడుగుతున్నాను. అడిగితే నేరం, తప్పు అనే భావనలో మీరుంటే దానికి నేను బాధ్యుని కాదు. నాకు ఈ పార్టీలతో సంబంధం లేదు అని ముందు నుంచి చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను. ఒక కామన్ పర్సన్గా మాత్రమే ఇవాళ నేను అడుగుతున్నాను. ఎంతోమంది రాజకీయ నాయకులు మన కోట మండలంలో పుట్టి పెరిగి కోట మండలాన్ని స్టేట్ని శాసించే పొజిషన్లో ఉన్నారు, ఉండి ఉన్నారు కూడా ఇంతకుముందు పాస్ట్లో. ఇప్పుడు మనకి నల్లపరెడ్డి వినోద్ రెడ్డి గారి ఇల్లు అంటే నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు, నల్లపరెడ్డి సుబ్బారెడ్డి గారు వాళ్ళు ఉండే ఇళ్ళు ఇవన్నీ ఈ లొకేషన్లో ఉన్నాం.
నల్లపరెడ్లు అంటే ఒక బ్రాండ్, నిజంగానే బ్రాండ్. ఎందుకంటే ఈరోజు మనం కోటలో, ఒక ద్వీపకల్పం లాంటి కోటలో మనం బ్రిడ్జిలు వేసుకొని అన్ని ఊర్లకి కనెక్ట్ అయ్యి మన ఊరే మెయిన్గా, మన కోటే మెయిన్గా ఉంది అంటే అది నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి పుణ్యమే. అలాంటి ఏరియాలో మనం ఈరోజు రోడ్లు కూడా సరిగ్గా చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము అంటే మనం ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నామో మీరే చెప్పండి. ఎంతోమంది మంచి మంచి లీడర్స్ కోటలో ఉన్నారు. మన నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి ఇంకా ఆయన కూడా దీని మీద దృష్టి సారించి కొద్దిగా ఎమ్మెల్యే దాకా తీసుకోబోతారనేసి నేను ఆశిస్తున్నాను. చూడండి, హరిజనవాడ దగ్గరికి వెళ్ళే రోడ్డు, హరిజనవాడకి వెళ్తుంది ఈ రోడ్డు, ఎంత దరిద్రంగా ఉందో చూడండి. వాళ్ళకి రాకపోకలు ఎంత ఇబ్బంది అవుతుందో ఒకసారి మనసు పెట్టి ఆలోచించండి. ఇలాంటి సిచ్యువేషన్ని నేను అడిగితే నా మీద మీకు ఎందుకు అంత బాధ? అన్నా పవన్ అన్నా, నేను నిన్ను అడుగుతున్నా, నువ్వు చెప్తూ ఉంటావు కదా కోట అభివృద్ధే నా ధ్యేయం అని, కోట కోసం నువ్వు ఎంతో శ్రమించావని చెప్తుంటావు కదా. ఒక రకంగా రాజకీయంగా ఏదైనా చూసాము అంటే అది నీ వల్లే. సో మేము ఈరోజు ఈ రేంజ్లో క్వశ్చన్లు చేస్తున్నాం అన్నా కానీ అది నీ ఇన్స్పిరేషన్ అనుకోవచ్చు. ఎందుకంటే మేము మీ వెనకాల తిరిగాం చిన్నప్పుడు. సో ఇప్పుడు అడుగుతున్నాం, మన ఎమ్మెల్యే గారు సునీల్ గారు మీకు చాలా దగ్గర అని చెప్పేసి వింటుంటాం. మీరు ఈ దుస్థితిని ఆయన దగ్గరికి తీసుకెళ్ళి మీరు ఎందుకు చెప్పకూడదు? మీకు చిన్నప్పటి నుంచి ఆయనతో మంచి సంబంధాలు, మంచి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి, మంచి స్నేహం ఉంది అని చెప్పేసి అందరూ వింటూ ఉంటారు, అందరికీ చెప్తూ ఉంటారు కూడా, అందరు చెప్తూ ఉంటారు కూడా. సో మీరు ఎందుకు చేయట్లేదు ఆ పని? దయచేసి దీని మీద కొద్దిగా స్పందిస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన కోట మండలంలో ఎంతోమంది లెజెండరీ రాజకీయ నాయకులు ఉన్నారు. మన శ్యాంప్రసాద్ రెడ్డి గారు లాంటి లెజెండరీ నాయకులు ఎందుకు దీన్ని ప్రశ్నించకూడదు అని ఆయన్ని కూడా నేను అడుగుతున్నాను. దీనికి దయచేసి పార్టీలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు దీని మీద కొద్దిగా దృష్టి సారించి మన శ్యాంప్రసాద్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, అలాగే పెద్ద పెద్ద లీడర్లు చాలామంది ఉన్నారు, వీళ్ళంతా ముందుకొచ్చి కొద్దిగా ప్రశ్నిస్తే అందరికీ ఉపయోగపడుతుంది. కోట మండలం అనేది ఒక కోట మండలానికే కాదు, సరౌండింగ్స్లో చిట్టమూరు మండలం నుంచి, వాకాడు మండలం నుంచి, చిల్లకూరు మండలం నుంచి కోటకి ఎంతోమంది వస్తూ పోతూ ఉంటారు. ఈ ట్రాన్స్పోర్టేషను వీటన్నింటి అన్నీ బాగుండాలి, అంతా బాగుండాలి అంటే రోడ్లు బాగుండాలి. పిల్లలు స్కూల్స్కి పోవాలన్నా, కాలేజెస్కి వెళ్ళాలన్నా, చిన్న పిల్లోడి నుంచి పెద్దవాళ్ళ దాకా రోడ్లు బాగుంటేనే అన్నీ బాగుంటాయి. హాస్పిటల్స్కి వెళ్ళాలన్నా, ఇంకెక్కడికైనా వెళ్ళాలన్నా, షాపింగ్ చేయాలన్నా రోడ్లు బాగుండాలి, ట్రాఫిక్ బాగుండాలి. ఇవాళ ఈ రోడ్లు బాగలేనందువల్ల ఎన్నో యాక్సిడెంట్లు మనం చూస్తూ ఉన్నాం. సో మీలాంటి వాళ్ళందరూ ముందుకొచ్చి ఎమ్మెల్యే గారికి ఈ సమస్యను తీసుకెళ్తే ఇది పరిష్కరించడం చాలా ఈజీ. ఈ రోడ్డు, ఈ సిమెంట్ రోడ్డు వేశారు, ఇది యాక్చువల్గా మన క్రాస్ రోడ్డు దాకా ఉండాలి, కానీ గోపాల్ రెడ్డి బొమ్మ దాకా ఆగిపోయింది. సరే, సిమెంట్ రోడ్డుకి మధ్యలో ఎక్కడ డ్రైన్స్ లేవు. డ్రైన్స్ లేకపోగా రేపు వాటరు ఏదైనా ఫ్లడ్స్ వచ్చో, వర్షాలు పెరిగో, ఇంకేదైనా జరిగితే ఖచ్చితంగా రోడ్లు అయితే పాడవుతాయి. ఇక్కడ మన వెంకటేశ్వర థియేటర్ కొద్దిగా ముందు ఎక్స్ట్రా మార్ట్ దగ్గర చూడండి, ఈ కల్వర్టరు దీన్ని వేసి అదే రోడ్డు వేసి ఉంటే ఇవాళ ఎంతో బాగుండేది. పెద్ద పెద్ద హెవీ వెహికల్స్ అంతా వీటి మీద పోతాయి. ఆ బరువుకి ఇది ఒక్కసారి కుంగిందంటే రోడ్డు కనెక్టివిటీ పోద్ది. ఆ రోజు మా పరిస్థితి ఏంది? మేము ఎక్కడికి వెళ్ళాలి? ఊర్లో జనాలందరూ ఎక్కడికి వెళ్ళాలి? చూడండి, రోడ్లే ఎందుకు అడుగుతున్నామంటే ఇవి ప్రధాన మౌలిక సదుపాయాలండి. రోడ్ల గురించి మాట్లాడితే మీకు ఎందుకు అంత బాధ, అంత ద్వేషం? అడిగితే తప్ప. మీరు కాలువలో దిగినప్పుడు లేదా? మీరు కాలువల్లో దిగి గవర్నమెంట్ యాంటీ గవర్నమెంట్ అనేసి మీరు చేశారు. నేను పార్టీ పరంగా ఏం అడగట్లా, నేను ఎవరిని ఉద్దేశించి కాదు. ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, మీరు ఆ రోజు క్వశ్చన్ చేసినప్పుడు తప్పులేంది, నేను ఈ రోజు క్వశ్చన్ చేస్తే తప్పేమైంది? నేనేం మీ గవర్నమెంట్కి యాంటీ కాదే, ఖచ్చితంగా కాదు. ఎందుకంటే నేను కూడా చంద్రబాబు నాయుడు రావాలని కోరుకున్నాను. ఇవాళ చంద్రబాబు నాయుడు పాలనలో ఏ ఇబ్బంది లేదు, అందరు బాగానే ఉన్నారు. కానీ ఇక్కడ ఏంది రోడ్లు? ఏ మీరు 9000 కిలోమీటర్లు వచ్చింది, రోడ్లు శాంక్షన్ అయినాయి. మళ్ళీ ఇప్పుడు కొత్త బడ్జెట్ కేంద్రం నుంచి మళ్ళీ కొత్తగా రోడ్లు శాంక్షన్ అయినాయి. అయినా కానీ మనకి సగం రోడ్లు వేసి సగం ఆపేసే దుస్థితి కోట ప్రజలకు ఎందుకు పట్టింది? ఈ రోడ్డు పూర్తిగా శాంక్షన్ అయ్యింది, మధ్యలో ఈ తార్ రోడ్డు ఎందుకు ఆగిపోయింది? సిమెంట్ రోడ్డు వరకు వేసుకొని మధ్యలో తార్ రోడ్డు ఎందుకు ఆగిపోయింది? ఆగిపోవాల్సిన అవసరం ఏముంది అని ప్రశ్నిస్తే మా ఇష్టం, మేము ఎప్పుడైనా వేస్తామనే సమాధానాలు మీ దగ్గర మేము ఎక్స్పెక్ట్ చేయలేము, ఎక్స్పెక్ట్ చేయకూడదు కూడా.
అలాంటి సమాధానాలే వచ్చాయి మీ దగ్గర నుంచి. ఇవాళ కనీసం ఒక గవర్నమెంట్ అధికారి కూడా మాకు స్పందించట్లా. మేము ఆర్టీఐలు పెట్టినా ఏం పెట్టినా మమ్మల్ని స్పందించాలా అనే ఉద్దేశం కూడా వాళ్ళకి లేదు. అలాంటి దుస్థితిలో మేము అడగకుండా, మేము రాజకీయ నాయకులను అడగకుండా ఇంకెవరిని అడగాలి? మాకు న్యాయం చేస్తారనే కదా మేము అడుగుతున్నాం. చూడండి రోడ్డు ఎట్టుందో. ఇక్కడ మేము కొంతమందిని ప్రశ్నించాలనుకుంటున్నాం, దారిని వెళ్ళేవాళ్ళు. ఆగండి, కోట రోడ్లు ఎలా ఉన్నాయి?
పరమ అధ్వానం ఉన్నాయి సార్.
వచ్చి చెప్తురా ఇంత దారుణ.
వరస్ట్గా ఉన్నాయి అబ్బాయి. ఏదో చూడు ఎట్టున్నాయో.
మొత్తం కోట రోడ్లు మొత్తం ఇవి బాగున్నాయని చెప్పి చాలా మందికి గవర్నమెంట్ అధికారులు కూడా, ఆర్ఎన్బి అధికారులు కూడా చెప్తున్నారు.
ఒక్కరు పటేయుడు బాగలే బాగలే waste sir.
Thank you, thank you sir. నిజం చెప్పిన దానికి ఆ పెద్ద ఆయన అడగండి.
కోట రూట్లే అసలు వేస్ట్గా ఉన్నాయి సార్.
మరీ వరస్ట్గా ఉన్నాయనేసి ప్రజలు కూడా చెప్తున్నారు.
అవును
ఈ మేమేమి పెట్టినట్టు కాదు, మా కోసం వచ్చిన వాళ్ళు కాదు వీళ్ళు, వాళ్ళ పాటికి వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా చెప్తున్నారు.
సార్, ఒకప్పుడు కోట రూటేడా, ఇప్పుడు రూటేడా సార్ లేకంటే
కోట రోడ్లు ఎట్టున్నాయి?
అది
కోట నుంచి నాయుడుపేట కూడా బాగాలేదు. మీకు ఇబ్బందులు లేవా? అడగచ్చు కదా, మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు?
ఎందుకు అడతావా?
ఎన్నిసార్లు అడిగినా సమాధానం చెప్పట్లేదు అంటారా? ఓకే అండి, thank you.
అడిగేవాడు లేడు.
లేడు సార్.
అన్నా, కోట రోడ్లు ఎట్టున్నాయి?
అధ్వానం కూడా సార్.
వల్ల సగం వేస్తే సగం ఆపేస్తారు.
సగమే సగం ఆపేస్తున్నారు. దీని మీద మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు?
ఎవరికి ప్రశ్నించినా ఎవరు సమాధానం ఉండదు, సమాధానం ఉండదు.
ఓకే అన్న, thank you. మీరు దీని మీద కొద్దిగా అందరూ ప్రశ్నిస్తే మనకి రోడ్లు వస్తాయి. కోట రోడ్లు ఎట్టున్నాయి మీ శ్యామసుందరపురం?
అంతకు ముందే మేలు, పాత రోడ్లే మేలు.
అంతకు ముందంటే
ఈ దరిద్ర రోడ్లు వేసినప్పటి నుంచి మరీ గప్పు పట్టిపోయింది.
మరీ దరిద్రంగా అయిపోయింది. సగం రోడ్లు సగం ఆపేస్తే ఇంక కాక ప్రజాధనాన్ని వేస్ట్ చేస్తున్నారు.
మరి అన్యాయం సార్.
పాట దరిద్రం లేదు.
ఏది లేదు.
ఏ కోట రోడ్లు ఎట్టున్నాయి? మీరు ఏ విధంగా మీరు ఇబ్బంది పడుతున్నారు అనేది చెప్పండి.
బాగాలేదు డ్యామేజ్ మొత్తం, అయ్యో చిన్నగా అడగటం.
మొత్తం డ్యామేజ్. మిమ్మల్ని ఏమైనా మేము ఏమైనా వీడియోల కోసం ఏమైనా పిలిపించుకున్నామా? మీరు జనరల్గా చెప్తున్నారా?
లేదు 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 లేదు, మేము ఓన్గా చెప్పం.
ఓన్గా చెప్తున్నారు. Thanks అయ్యా. మీరు కూడా ప్రశ్నించండి అందరినీ.
అయ్యమ్మో అడిగి అయిపోయిందన్నా.
ఎవరిని అడిగారు?
ఎవరిని అడిగినా అంటే రాజకీయం ఆడుతున్నారు.
రాజకీయం ఆడుతున్నారు.
ఖచ్చితంగా 100%. లేదన్నా, ఏమన్నా చెట్టు కట్ట.
ఫయాజ్ భాయ్, కోట రోడ్లు ఎట్టున్నాయి?
పర్లేదు, బాగున్నాయి.
పర్లేదు, బాగున్నాయా?
బాగున్నాయి, బాగున్నాయి, బాగున్నాయి.
అదేంది అట్లా చెప్తున్నావు? నిజం చెప్పొచ్చు కదా. పర్లేదు బాగున్నాయి అంటే ఇదే మేలు అనుకుంటున్నారా మీరు?
ఇదొక్క దగ్గరే బాగలేదు, మిగతా అంతా బాగుంది.
అక్కడ అక్కడ ముత్తూట్ ఫైనాన్స్ దగ్గర,
ఎక్కడ? ముత్తూట్ దగ్గర కొద్దిగా, ఇక్కడ కొద్దిగా, మిగతా అంతా బాగుంది.
క్రాస్ రోడ్డు దగ్గర, క్రాస్ రోడ్డు ముందు ఈ ఆడ
అక్కడ కూడా బాగుంది. దాని ముందు ఈ మూడు బిట్లే.
రోడ్డు మొత్తం చెప్పాను.
ఉండు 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 ఉండు. అవి మన కుక్కపాటు రోడ్డు వెళ్ళలేదా?
నేను అటు సైడ్ వెళ్ళలేదా? అసలు లేదు.
ఇది మన హరిజనవాడ రోడ్డు మీరు
అటు సైడ్ కూడా, అటు సైడ్ కూడా డ్యామేజ్ ఉంది బ్రో. డ్యామేజ్ ఉంది.
డ్యామేజ్ ఉందా? మరి మీరు ఎందుకు అట్లా బాగుంది పర్వాలేదని చెప్తున్నారు? సగం రోడ్డు సగం ఆపేశారు కాంట్రాక్టర్.
లేదు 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 లేదు. ఈ
దీని మీద ఎందుకు మేము అన్ని ప్రశ్నిస్తున్నాము. మేము ఇది ఎమ్మెల్యే గారి దాకా పోద్దని చెప్పేసి ఆయన మన మీద ఒక మంచి చూపు చూసి దీనిని సరి చేస్తారని నా ప్రయత్నం చేస్తున్నా.
మూడు దగ్గర ఎవరో డ్యామేజ్ ఉంది నాకు తెలిసి ఈ ఏరియాలో.
ఈ మూడు దగ్గరలేనా?
ముత్తూట్ కాడ ఏడ
ఇది యాక్చువల్ గా ఫుల్ రోడ్డు ఉండాలి, దీన్ని సగంలో ఆపేసి వెళ్ళిపోయారు, ఒక్క లేయర్ వేసారు. రేపు పొద్దున ఈ సగం వేయడం వల్ల ప్రజాధనాన్ని వేస్ట్ చేయడం కాదంటారా మీరు?
నాకు తెలియదప్పా. తెలియదు.
మళ్ళీ ఫస్ట్ నుంచి వస్తుంది, అందుకని అడుగుతున్నాను. Okay, thank you. నా కోట రోడ్లు ఎట్టున్నాయి? కోట రోడ్లు ఎట్టున్నాయి తమ్ముడు? డిపార్ట్మెంట్ అయినా నిజం చెప్పాలి కదా
ఒకసారి చెప్పినట్టు చెప్పి వేస్ట్. తమ్ముడు చిన్న తమ్ముడా,
తమ్ముడు. కోట రోడ్లు ఎట్లా ఉన్నాయి?
అధ్వానంగా ఉన్నాయి.
బాగాలేదన్నా, అసలు బాగాలేదా?
దీని మీద ఎమ్మెల్యే గారికి మీరు మేము చెప్పాలని ప్రయత్నిస్తున్నాము, కొద్దిగా మా మీద దయతలచమని చెప్పేసి కోట రోడ్లు బాగలేవని.
చెప్పండి. బాగాలేదు, అసలు బాగాలేదు, బాగాలేదు.
అసలు బాగలేదు. వాటర్ రూటే బాగలేదు.
మీరు మిమ్మల్ని ఏమైనా మేమేమైనా పర్సనల్గా అడిగామా, లేకపోతే మీరు
మొత్తం మాకు.
నేను పబ్లిక్ లో
మీ ఒపీనియన్ మీరు చెప్తున్నారా? ఓకే, thank you తమ్ముడు, నిజం చెప్పినందుకు. తమ్ముడు, కోట రోడ్లు ఎట్లున్నాయి? కోట రోడ్లు ఎట్లున్నాయి?
రోడ్డు బాగాలేదు సార్, బాగా డ్యామేజ్ అయిపోయింది, బాగా డ్యామేజ్ అయిపోయింది.
బాగా డ్యామేజ్ అయిపోయి ఉన్నాయి. ఇది ఎందుకు ఇది ఆగిపోయింది? సగంలో వేసి సగం ఆపేశారు,
అవును, అక్కడ సిమెంట్ రోడ్డు పడింది.
ఆగిపోయింది. దీని మీద మీరు ఏ విధంగా అనుకుంటున్నారు?
రోడ్లు బాగా చేస్తే బాగుంటుంది.
బాగుంటది కదా. Thank you. యాక్చువల్గా ఇది మూడు మండలాలకు సంబంధించిన రోడ్లు. కోట అనేది, ఏ కోట అనేది ఒక ఊరికి సంబంధించింది కాదు. ఇక్కడికి మామూలుగా విద్యానగరు, వాకాడు మండలం, కోట మండలం పూర్తిగా, చిల్లకూరు మండలం సగం, అట చిట్టమూరు మండలం సగం, ఇట్లా మన ఏరియాలకి చాలా మంది జనాలు వస్తూ ఉంటారు, చాలా మంది వస్తుంటారు, చాలా రవాణా జరుగుతుంది. ఇక్కడ నుంచి అంత ట్రాన్స్పోర్ట్, ఇక్కడ నుంచి వ్యాపారం మొత్తం ఒక వ్యాపార కేంద్రం, ఒక కేంద్రం మండల హెడ్ క్వార్టర్స్ ఇది, మేజర్ పంచాయతీ. ఇక్కడ రోడ్లు ఇంత దారుణంగా ఉన్నాయి. ఇంత దారుణంగా ఉంటే దీన్ని మేము ప్రశ్నిస్తున్నాము, దీన్ని కొద్దిగా చేయమని చెప్పేసి. చూడండి రోడ్లు ఎంత దారుణంగా ఉన్నాయో. అయ్యా, కోట రోడ్లు ఎట్టున్నాయి?
మెత్తగా ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి ఎట్లా ఎట్లా చూడండి, గుంటలు మెత్తగా ఉన్నాయి.
గుంటలు మెట్లుగా ఉన్నాయి. ఈ బాగుంటే బాగుంటది కదా అందరికి.
బాగుంటే అందరికి బాగుంటుంది. ఎంత అసలు ఎదాలు వచ్చే వాళ్ళు ఆ గుంటల వల్ల గుద్దేసుకుంటున్నారు.
గుద్దుకుంటున్నారు, యాక్సిడెంట్లు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
యాక్సిడెంట్ అవుతుంది దానివల్ల. ఏంటంటే గుంట తప్పేసి నాటికి వచ్చి మనం చేస్తున్నారు. అట్లా జరుగుతున్నాయి. గుంటలు శుభ్రంగా వేయాలి సార్ ఇవి.
వెయ్యాలా? మేమైతే ట్రై చేస్తున్నాము, ఎమ్మెల్యే దాకా గారి దాకా ఇది పోద్ది అనేసి. మేము ఇదేదో మంచి జరగాలనే ప్రయత్నం. Thank you. ఆ రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్లు చూస్తున్నా, చాలా బాగున్నాయి కదా రోడ్లు.
చాలా బాగున్నాయా?
మొన్న డి గారు కూడా, ఆర్ఎన్బి డి గారు కూడా రోడ్ల గురించి అడిగితే బ్రహ్మాండంగా ఉన్నాయి కదండి రోడ్లు అన్నాడు. మొన్న సర్వసభ్య సమావేశంలో నేను ఈ రోడ్ల గురించి అడిగితే రోడ్లు అంత బాగున్నాయి కదా, ఎక్కడ ఎక్కడ మీకు ఇబ్బంది ఉంది, రోడ్లు అంత బాగుంటే మీరు ఎందుకు అట్లా మాట్లాడుతున్నారని చెప్పి ఆయన నన్ను బెదిరించేలాగా మాట్లాడాడు. ఆయన నన్ను బెదిరించేలాగా.
నిన్ను బెదిరించేలాగా అది ఎందుకు? అది ఒక మేము మొన్న ఒక లీడర్ని అడిగాం, ఏమని, అయ్యా రోడ్లు ఇలా ఉన్నాయి, మీరు కొన్ని కొన్ని రోడ్లు అవి వాటి గురించి పట్టించుకోవట్లేదు అంటే మాకేం సంబంధం, మమ్మల్ని కాదు మీరు అడగాల్సింది, ఇది మా పరిధి కాదు అన్నారు.
ఇప్పటికి చెప్పా సార్, మీ పరిధి కాదన్నప్పుడు ఈ రోడ్డు వేసినప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ఫోటోలు దిగి పేపర్లు వేసుకొని సోషల్ మీడియాలు వేసుకొని చేసింది వాళ్ళే కదా, లీడర్లే కదా.
ఫోటోలు తీసుకుంటారంట, ఫోటోలు తీసుకునేదానికైతే వాళ్ళ పరిధి అంట. మిగతా విషయాలు అడిగా, నేను అదే అడిగా, ఫోటోలు తీసుకున్నారు కదా అప్పుడు మిమ్మల్నే కదా మేము అడగాలి, మీరు మీ బాధ్యతగా మేము వేయించాం, మేము దగ్గరుండి వేయించాం అంటున్నారు కదా, అప్పుడు మాకు కనిపించ వాళ్ళ బాధ్యత అనేది నేను అడిగా.
అప్పుడు బాధ్యత వాళ్ళదే కదా. ఇప్పుడు ఈ రోడ్డు సిమెంట్ రోడ్డు వేసింది, అది అయిపోయిన తర్వాత ఇది వేశారు.
ఇదేశారు
పోనీ దాని ఏమైనా కంటిన్యూ చేశారంటే లేదు, అక్కడి నుంచి వేశారన్న, సగం నుంచి వేశారు, పూర్తి కూడా ఇలా అక్కడ నుంచి వేశారు.
సగం నుంచి పూర్తి కూడా ఇలా.
అక్కడ నుంచి అక్కడ బీసీ స్కూల్ దాకా వేశారు. వేసిన నెలలో ఇదో ఈ గుంతలు సార్ చూస్తే, ఈ గుంతలు నెలలోనే మళ్ళా ఒక లేయర్ వేసింది ఇల్లు, పైన ఇంకో లేయర్ కూడా వేయలేదు. అదేమని నేను ఆర్టీఐ పెట్టా, సమాచార హక్కు చట్టం కింద నాకు సమాచారం కావాలని పెడితే 30 రోజులైంది పెట్టి, దానికి అసలు సమాధానమే లేదు.
30 రోజులైనా సమాధానం లేదు.
30 రోజులు, 30 కాదు ఇప్పుడు 50 రోజులు అయ్యి ఉంది నేను పెట్టి, 55 రోజులు.
ఓకే.
దాని తర్వాత ఫస్ట్ అప్పీల్ నేను ఎస్సీ గారికి పెట్టాను, ఏది ఆర్ఎన్బి ఎస్సీ గారికి, అది పెట్టి కూడా 25 రోజులు అవుతుంది ఫస్ట్ అప్పీల్, దానికి కూడా సమాధానం లేదు.
అసలు ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా అని అడగచ్చు కదా.
ఇప్పుడు మీరు అవినీతి చేయనప్పుడు ఇవ్వచ్చు కదా.
మీకు ఎందుకు భయం, ఎందుకు భయపడుతున్నారు?
భయం అదే వాళ్ళు భయం అదేనా, ఏదో అవినీతి ఉంటేనే కదా. ఇప్పుడు ఎందుకు దాస్తున్నారు? దాచాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు సమాచార హక్కు చట్టం అంటే ఏముంది? దాంట్లో హక్కు ప్రజలకి ఏమి, వీళ్ళ జోబు నుంచి డబ్బులు తీసేయట్లా, ప్రజల డబ్బులతో వేస్తున్నారు వీళ్ళు. అదేమంటే మా ఇష్టం వచ్చినప్పుడు వేస్తాము, మా ఇష్టము, ఈ సమాధానాలు చెప్తున్నారు.
మా ఇష్టం కాదు, మమ్మల్ని నన్ను అడిగితే నన్ను ఏమన్నారంటే గవర్నమెంట్ అధికారులు ఉన్నారు కదా, వాళ్ళని అడగండి, ఆర్ఎండ్బికి సంబంధించిన వాళ్ళని అంటే.
గవర్నమెంట్ అధికారులని అడిగానన్నా, సర్వసభ్య సమావేశాలు అడిగాను, సమాచార హక్కు చట్టం పెట్టాను. ఇప్పుడు వరకు సమాధానం లేదంటే ఇక్కడ ఎంత అవినీతి జరుగుంటే నాకు సమాధానం ఇవ్వట్లేదు.
అదే ఇప్పుడు దానికి నేను అడిగితే వాళ్ళే సమాధానం చెప్పాలా అన్నారు.
ఇప్పుడు ప్రభుత్వం కదా చెప్పాలా, వాళ్ళైనా ప్రభుత్వం కిందే కదా పనిచేస్తున్నారు.
ప్రభుత్వం కింద పనిచేసి మాకేం సంబంధం అంటున్నారు వీళ్ళు.
ఏం సంబంధం అన్నప్పుడు ఫోటోలు తీసుకున్నప్పుడు సంబంధం ఉంది, అడిగినప్పుడు సంబంధం లేదు వీళ్ళకే.
అడిగినప్పుడు సంబంధం లేదనే చెప్తున్నారు.
వీళ్ళు కేవలం ఫోటోలు తీసుకొని వీళ్ళు షో చేసుకోవడానికి.
మాకు సంబంధం లేదు మెయిన్ రోడ్డుతో, మాది కాదు
ఇంకెవరిది అంటారు రోడ్డు అయితే స్టార్ట్ చేసినప్పుడు ఫోటోలు ఎందుకు తీసుకున్నారు?
అన్నారు. ఆ టైంలో ఫోటో ఎందుకు తీసుకున్నారంటే మా ఇష్టం, మేము తీసుకుంటాం.
సరే, అక్కడ కల్వర్ట్ పరిస్థితి చూసారా?
ఆ కల్వర్టర్ ఇప్పుడు కల్వర్టర్తో పాటే కదా బిల్లు తీసుకో ఉంటారు. అంటే రోడ్డు కల్వర్టర్ వేయకుండా రోడ్లు ఎట్టేశారు అని.
ఇప్పుడు అసలు ఫస్ట్ కల్వర్ట్ వేయాలి, వాళ్ళు కల్వర్ట్ వేయాలి. ఇంకోటి ఏంటంటే సైడ్ డ్రైన్స్ లేవు, ఎక్కడ వాన పడితే నీళ్ళు ఆడే ఆగిపోతాయి. ఆ రోజు వేసేటప్పుడు కూడా చెప్పాం, ముందు సైడ్ డ్రైన్స్ వేయండి, ఆ కల్వర్ట్ చేయండి అని చెప్పి. చేసేస్తాం, ఇది అయిపోగానే చేసేస్తాం. రేపు ఏప్రిల్తో సంవత్సరం అవుతుందన్న ఈ రోడ్డు వేసి, అది బస్ స్టాండ్ నుంచి క్రాస్ రోడ్ దాకా అన్నారు.
ఈ రోడ్డు అది ఎంత శాంక్షన్ అయింది ఏమైనా ఐడియా ఉందా?
అదే అడిగినా నేను ఫస్ట్ అడిగితే ఏదో 2,75,00,000 అన్నారు, దాని తర్వాత 4,25,00,000. అది ఎంత ఏంది అది కరెక్ట్ తెలియక నేను సమాచార హక్కు చట్టం పెట్టానన్నా.
అది 2 కోట్ల 75 లక్షలు, 4 కోట్ల 25 లక్షలు.
పెడితే ఇప్పుడు దాకా సమాధానం లేదు.
పోనీ ఆర్ఎండ్బి వాళ్ళకైనా దీని మీద అవగాహన ఉందా?
అసలు ఆర్ఎన్బి వాళ్ళ ఆఫీసులోనే అసాంఘిక కార్యకలాపాలు జరుగుతుంటేనే పట్టించుకోవట్లేదు వాళ్ళు.
అవగాహన లేదా?
మొన్న ఒక రోజు ఎవరో న్యూస్ వేస్తున్నారు, అక్కడే తాగుతున్నారంట, ఆ బాటిల్స్ అక్కడే పెట్టేస్తున్నారంట. వాళ్ళకి వాళ్ళ ఆఫీస్ చూసుకోవడానికే వాళ్ళకి లేనప్పుడు ఈ రోడ్లు చూస్తారు వాళ్ళ.
అంతేనంటావా?
ఇప్పుడు ఆ రోజు వాన పడినప్పుడు ఆ పంచాయతీ ఆఫీస్ దగ్గర నేను అప్పుడే వెళ్తున్నాను, పాప పానీపూరి బండి అయినా ఆడ ఇరుక్కోపోయింది, వాన పడిపి మొత్తం నీళ్లే, అసలు ఎక్కడ గుంటుండో తెలీదు.
ఓకే.
గుంటల్లో వీళ్ళు కర్రలు నాటున్నారు.
కుండల్లో కానీ ఇప్పుడు మేము వీడియో తీసుకుంటే అదే జరిగింది అక్కడ.
నేను ఆ ఫోటోలు కూడా మొన్న నేను సర్వసభ్య సమావేశంలో డి గారికి చూపించా.
ఇప్పుడు కూడా కర్రలు నాటున్నాయి.
ఆయన అసలు ఇది ఎక్కడుంది అంటాడు. సార్ శాందర్పురం దగ్గర రోడ్డు ఇదైపోయింది సార్ అంటే, ఆ శాందర్పురం ఎక్కడ సార్? పంచాయతీ ఆఫీస్ దగ్గర రోడ్లో ఇట్లా కర్రలు నాటున్నారు సార్ అంటే అది ఎక్కడ అంటే ఆయన కనీస అవగాహన లేదు.
సరే, ఆయనకి అవగాహన లేదు. ఆయన ఏ ఊర్లో ఉంటున్నాడు అసలు?
లేనప్పుడు ఎవరు, ఆయన గూడూరులో ఉంటాడు, రావాల్సింది ఎవరు?
గూడూరు నుంచి ఏఈ గారు రావాలా?
ఏఈ గారు రావాలి అక్కడ. ఏఈ గారు రాలా, డి గారు వచ్చారు. ఇప్పుడు ఆయనకి ఏమని చెప్పాలి చెప్పన్నా? ఇప్పుడు ఫలానా దగ్గర అంటే అది ఎక్కడ అంటాడు ఆయన. ఇంకేం సమాధానం చెప్తాడు ఆయన?
తీసుకుపోయి చూపించచ్చు కదా.
నేను ఫోటోలు చూపించా, ఇది ఎక్కడ అని అడుగుతున్నాడు ఆయన. సార్ ఫలానా పంచాయతీ ఆఫీస్ దగ్గర సార్, ఫలానా అక్కడ రైస్ మిల్ ఉంది కదా అక్కడ సార్ అంటే, ఆ రైస్ మిల్ ఎక్కడుంది, ఆ పంచాయతీ ఆఫీస్ ఎక్కడుంది, చాంద్రపురం ఎక్కడుంది, ఇంకేం చెప్పాలి చెప్పునా?
ఏం
ఏం చెప్పలేక కామ్గా అయిపోయినా నేను కూడా.
ఇంకా మనకి ఈ రాజకీయ నాయకులు మనకి సమాధానం చెప్పక, అలా అధికారులు చెప్పక మనం ఎవరిని అడగాలి?
ఇంకోటి కూడా అధికారులు చెప్పాక ఇంకెవరిని అడగాల? ఇంకోటి కూడా ఏంటంటే, నాకు ఆ సమాచార హక్కు చట్టం పెట్టాను సార్, 30 రోజులైంది, అయినా కూడా నాకు ఇవ్వలేదని ఆ రోజు నేను మీటింగ్లో అడిగితే 2 రోజుల్లో నీకు సమాధానం ఇచ్చేస్తాం అన్నాడు సారు.
ఎవరు మనకి బాధ్యత?
ఇప్పుడు దాకా లేదు.
2 రోజులు కాలేదు, వాళ్ళ క్యాలెండర్లో కాలేదేమో.
సరే అని చెప్పి ఇంకా ఫస్ట్ అప్పీల్ అని చెప్పి ఫస్ట్ అప్పీల్ పెట్టున్నా, పెట్టి అది కూడా 25 డేస్ అయింది.
ఓకే
ఇప్పుడు దాకా ఎస్సీ గారు కూడా నాకు రిప్లై ఇలా.
సరే, పోనీ ఒక క్యాలెండర్ తీసియచ్చు కదా వాళ్ళకి, వాళ్ళ డేట్లు తెలియదేమో.
డేట్లు కాదనా, అవినీతి జరుగుంది అందుకే కదా.
అవినీతి జరుగుందని నీకు ఎట్లా, నీకు
లేకపోతే ఇప్పుడు ఇప్పుడు దాచాల్సిన అవసరం లేదు కదా.
దాచాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు.
ఇప్పుడు ఫలానా ఇదో ఇంత రోడ్డు శాంక్షన్ అయింది, ఇంత డబ్బులు శాంక్షన్ అయినాయి, ఇన్ని మీటర్ల రోడ్డుకి శాంక్షన్ అయింది, ఇదో ఇంత ఖర్చు చేసాము, ఇదో ఇంకా బిల్లులు ఇంకా పెట్టలేదు, లేకపోతే పెట్టారు, దానికి సమాధానం ఇవ్వాలి కదా. అడిగిన దానికి, అడిగిన ప్రశ్నలకి సమాధానం ఇవ్వాలి కదా.
ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి.
కానీ ఎందుకు ఇవ్వలేదు?
ఎందుకు ఇవ్వలేదు? అది అవినీతి జరుగుందనే ఒక ఏమైనా భయం ఉంటేనే ఎవరు.
అదే ఇప్పుడు అవినీతి, ఇప్పుడు అవినీతి జరిగితేనే కదా.
అవినీతి ఏమైనా జరిగిందా?
ఏం దాచాలనుకుంటున్నారు చెప్పండి?
ఏం దాస్తున్నారు వాళ్ళకే తెలియాలి. ఇంకా
అదేనా ఏదన్నా అవినీతి జరుగుంటేనే కదా. లేదు నీతిగా ఉండుంటే నాకు ఈ పాటికి సమాధానం ఇవ్వాలి కదా.
మనకి సమాచార హక్కు చట్టం మనకి ఎవరు కల్పించారు? రాజ్యాంగం కల్పించింది. మీరు దానికే
రాజ్యాంగమే హక్కు, దాంట్లోనే పేరుంది ఏమని, హక్కు.
హక్కు అనే దానికే విలువ లేదు.
ఎందుకు ప్రజల డబ్బుతో కడుతున్నారు కానీ ఇలా జోబులోంచి డబ్బులు ఎవరు తీయట్లా, ప్రజల డబ్బుతో కడుతున్నారు.
ఎవరు తీట్లా?
వీళ్ళకి ఇవ్వాల్సిన హక్కు ఇప్పుడు అడగాల్సిన హక్కు మనకుంది, ఇవ్వాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకు ఇవ్వట్లేదు? ఏదో ఒకటి జరిగితేనే కదా. లోపల ఎంత అవినీతి జరిగింది, ఎందుకు దాచిపెడుతున్నారు? ఇప్పుడు ఇదే రోడ్లు కాడన్నా ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇక్కడ రోడ్డు బాలేదని తప్పించుకో ఇటు పోతున్నారు రాంగ్ రూట్ లో, అటు నుంచి వస్తున్నాయి, యాక్సిడెంట్ జరుగుతున్నాయి కదా.
అవును, అక్కడ యాక్సిడెంట్ జరుగుతా ఉంది. అవును, జరుగుతుంది.
ఇప్పుడు అక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది ఈ మధ్య, ఎందుకు జరిగింది?
అవును.
ఆ కారు ఇటు వచ్చిందంట. ఎందుకంటే ఆడు చూడు గుంతలు,
అందుకేనా ఈ ఆర్థోపెడిక్ హాస్పిటల్ ఏడ కట్టారు? దెబ్బలు తగలంగానే ఇటు హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు అని దానికోసమేనా?
దానికోసం కట్టినట్టున్నారు.
ఏ మంచి ప్లాంట్ కట్టినట్టున్నారు.
నేనైతే ఈ సమాచార హక్కు చట్టం నేను అడిగింది సమాధానం ఇచ్చేంత వరకు నేను పోరాడుతూనే ఉంటాను.
పోరాడుతూనే ఉంటాం.
ఖచ్చితంగా కావాలంటే కోర్టుకైనా వెళ్తాను.
కోర్టుకు కూడా ఎవరైనా లాయర్లు స్వచ్ఛందంగా మాకు ఏదైనా సపోర్ట్ చేస్తే మేము కోర్టుకు వెళ్ళడానికి కూడా సిద్ధమే.
ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా. ఇప్పుడు చట్ట ప్రకారం ఏంటంటే ఫస్ట్ 30 days PIO గారికి పెట్టాలా. పిఐఓ అంటే ఏంది? పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ కదా.
ఓకే,
కానీ ఇక్కడ మటుకు పబ్లిక్ ఇగ్నోరింగ్ ఆఫీసర్ లా తయారైనారు.
పబ్లిక్ ఇగ్నోరింగ్ ఆఫీసరా?
ఇగ్నోరింగ్ ఆఫీసరా అంతే కదా, ఇగ్నోర్ చేస్తున్నారు కదా అడిగిన సమాచారాన్ని.
ఓకే ఓకే. మళ్ళా నువ్వు ఇగ్నోరింగ్ అంటే వేరే విధంగా అర్థం తీసుకుంటారు, వాళ్ళకి తెలియలేదేమో అని.
అందుకని చెప్పి అది అయిపోయింది. 30 days లోపల ఇవ్వలేదు అని చెప్పి నేను ఫస్ట్ అప్పీల్ ఏంటంటే సారీ పెట్టా ఎస్సీ గారికి. ఆయన కూడా
నువ్వు నీ ఉద్దేశంలో పబ్లిక్ ఇగ్నోరింగ్ అంటే వదిలేస్తున్నారని, కానీ ఆయన ఏమనుకుంటాడంటే మాకు తెలియలేదా, మాకు ఏం సర్టిఫికెట్లు రాలేదా అనుకుంటాడేమో. కొద్దిగా జాగ్రత్తగా చెప్పు నాయన, మళ్ళీ ఏం తలకాయ నొప్పి నాయన వాళ్ళు ఫీల్ అయిపోతారా.
అదే ఖచ్చితంగా
చెప్పు. మనం ఒకటి మాట్లాడితే ఇంకో రకంగా పోస్ట్ చేస్తున్నారు జనాలకి.
చేసుకొని నా ఏమవుతుంది ఇప్పుడు, ఏమైపోతుంది
మనం ఒక మాట అన్నాం అనుకో, వాళ్ళు ఇంకో రకంగా చెప్పి మన మీద శత్రుత్వం పెంచుతున్నారు అనమాట.
పెంచుకొని నా మనం ఏమి ఇప్పుడు తప్పు అయిపోయింది, తప్పు,
ఇక్కడ క్వశ్చన్ చేయడం అనేది ఒక పెద్ద నేరం. అంబేద్కర్ సోదరులారా, అంబేద్కర్ ఇష్టలారా, మీరు అడుగుతుంటారు కదా ప్రతి ఒక్కళ్ళు క్వశ్చన్ చేయండి అనేసి. చాలా లెఫ్టిస్టులు, రైటిస్టులు చాలా మంది ఉన్నారు, వీళ్ళందరూ అడుగుతుంటారు కదా, క్వశ్చన్ చేయండి, సమాధానం రావాలి, సమాధానం వచ్చేదాకా ప్రశ్నించడం నేర్చుకోండి అని. మేము సమాధానం చేస్తే మాకు పగవాళ్ళు పెరిగిపోతున్నారు. మేము క్వశ్చన్ చేస్తే మాకు ఆన్సర్ల కంటే పగలు ఎక్కువైపోతున్నాయి ఊర్లో, మాకు శత్రువులు ఎక్కువైపోతున్నారు.
శత్రువులు ఎక్కువైపోతారు.
మేము చేసింది ఏమన్నా తప్ప? అదేమనంటే మీకు ఊర్లో ఒక్కడైనా సమాధానం చెప్పేవాడు కానీ మీకు రిప్లై ఇచ్చేవాడు ఉన్నాడా? ఇన్ని వీడియోలు మీరు పెట్టారు, ఏ రోజైనా మీకు ఎవరైనా ఇది ప్రాబ్లము, ఈ ప్రాబ్లం మేము ఫేస్ చేస్తున్నాము, మీరు అడుగుతున్నారని ఒక్కడైనా మిమ్మల్ని అడిగాడా? మీ వల్ల ఏమీ కాదు, మాకు పడే ఓట్లు మాకు పడతాయి, మీరు ఏమి చేయలేరు అని అంటున్నారు.
ఓకే, మీకు ఆ కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, మీకు కూడా పడాలా ఓట్లు, మంచి మీరు మంచి చేసి చేసుకోండి, తప్పులేదు. ఈరోజు మీరు అడిగిన క్వశ్చన్కి మీరు చెప్పిన ఆన్సర్కి, మేము అడిగిన క్వశ్చన్కి మీరు చెప్పిన ఆన్సర్ ఏంది? మమ్మల్ని అడిగేదానికంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ని అడగండి, అధికారులను అడగమన్నారు.
అడిగాం కదన్నా, నువ్వు కూడా సమాధానం లేదు.
మేము అడిగితే మాకు వచ్చిన సమాధానం ఇప్పటికీ RTI పెడితేనే దిక్కు లేదు. మాకు ఏ విధంగా సమాధానం చెప్తారు? ఏ విధంగా మమ్మల్ని సమాధానం పరుస్తారు?
ఇంకెలా అడగాలి సమాధానం?
ఏ విధంగా అడగాలి?
ఇప్పుడు మీటింగ్లో అడిగా, సమాధానం లేదు. RTI పెట్టాను, దానికి సమాధానం లేదు. ఇంకేం చేయాలంట సమాధానం అంటే? ఇంక ఎట్ట అడగాలి వీళ్ళకి?
ఎట్ట అడగాల నాకు తెలియదు. కాళ్ళు పట్టుకోవాలో?
కాళ్ళు పట్టుకొని వీళ్ళకి కాళ్ళుగా.
అదేమన్నా అధికారులు కదా వాళ్ళు, గవర్నమెంట్ సర్వెంట్ లాగా వాళ్ళు ఫీల్ అవ్వట్లా.
అవునన్నా, ఇప్పుడు
వీళ్ళు ఆ ప్రభుత్వ పాలకులు అంటే ప్రభుత్వం అంటే ప్రజలు అనేది మర్చిపోయి నియంత పాలనలా చేస్తున్నారా? అలాగేమైనా అనుకుంటున్నారా? ఇదే మనం ఏమైనా అదేందంటారు, పాత రోజుల్లో చేస్తున్నారు రాజ్య పాలనలు, రాచరికం అనుకుంటున్నారా?
ఏందా ఇప్పుడు రాచరికం, ఇది ప్రజాస్వామ్యం అని అనుకోవట్లే వీళ్ళు.
ఇది ప్రజాస్వామ్యం అనుకోవట్లేదా?
రాచరిక రాజ్యాంగం.
మేము అంబేద్కర్ రాజ్యాంగాన్ని మీరు గౌరవిస్తున్నామని చెప్తూనే ఆయన్ని వాడుకుంటూ మీరు తప్పు చేయట్లేదా? ఇది తప్పు కాదా అని మేము ప్రశ్నిస్తే మేము నేరస్తున్నామా?
ఇప్పుడు ఇక్కడ అవినీతి జరగనప్పుడు అడిగిన దానికి సమాధానం ఇచ్చేసి ఉంటారు కదా.
ఇవ్వాలి కదా, ఇచ్చేసి ఉంటారండి, ఇవ్వాలి.
అదే ఇచ్చేసి ఉంటారు. అవినీతి జరగకపోయి ఉంటే జరిగిందనే కదా దాన్ని దాచిపెడుతున్నారా?
అవును, ఈ ప్రతి ఒక్కళ్ళ మీద దీని మీద కేసులు పెట్టడానికి మీరు స్వచ్ఛందంగా ఎవరైనా లాయర్లు మాకు సపోర్ట్ చేస్తే మేము మీతో, మీరు మాకు సపోర్ట్ చేయగలిగితే మేము మాకు ఈ ఊరికి మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం.
ఖచ్చితంగా.
Thank you, thank you very much Moin. Thank you Moin.